హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా చిట్టి తల్లి మాత్రం సూపర్గా ఉంది రోజులాగానే. ఈరోజు నా చిట్టి తల్లికి కొత్త వీడియో ఏంటి మరో ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఏంటంటే రోజు మేము తినేటప్పుడు కానీ ఎప్పుడైనా కూర్చునేటప్పుడు వాళ్ళ నాన్నయ్య, నాని, తాత, వాళ్ళ బాబాయ్లందరూ చైర్లు వేసుకొని టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తుంటే ఇంకా దానికి కూడా కావాలని అనిపించింది ఏమో, మా చైర్ల పైన పైన చైర్ల మీద కూర్చొని ఊకే పడుతుంది. అయితే ఇది కూడా చైర్ మీద కూర్చుంటుంది, దీనికి ఒక చిన్న చైర్ తెద్దాం, తెచ్చి టీవీ చూస్తుంది కదా అని వాళ్ళ తాతయ్య మాత్రం దానికి ఒక బుడ్డి చైర్ తీసుకొచ్చిండు చూడండి. ఆ చైర్ని మాత్రం వదలకుండా ఎంతగానో పట్టుకొని అసలు మాకు ఎవ్వరికి ఇవ్వకుండా, ఎంతమంది అడిగినా కూడా నా చైర్ అని చెప్పి ఇవ్వట్లేదు. అట్లాగే మేము కూర్చుంటామని చెప్తే కూడా ఏడుస్తుంది. దాన్ని లాగి చేయి పట్టుకొని లాగి కింద దిగు నేను కూర్చుంటా అన్నా కూడా ఏడుస్తుంది. అది ఎవ్వరికి ఇవ్వదంట చైరు, అది మాత్రమే తీసుకుంటుందంట, దాని దానికే కావాలంట. ఇంకా ఆ చైరు దిగమని చెప్పినందుకు వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే వాళ్ళ తాతయ్య లేడు. అయితే వాళ్ళ నాని పూజ చేస్తుంది, వాళ్ళ నాని దగ్గరికి పోయి నా చైరు ఇయ్యమంటున్నారు నాకు అని చెప్పి చెప్పడానికి వెళ్తున్నట్టుంది మేబీ. వాళ్ళ నాని మాత్రం పూజ చేస్తుందని ఆలోచిస్తుంది. ఆలోచించి అయినా కూడా వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ చెప్తుంది, నాకు చైర్ నన్ను ఇయ్యమంటున్నారు, నన్ను దిగమంటున్నారని. కానీ ఆ చైర్ అంటే దానికి ఎంత ఇష్టమో అస్సలు నిన్నటి నుంచి మొత్తం వదలట్లేదు. ఆ చైర్ పైనే కూర్చొని టీవీ చూస్తూ ఉంది. మా కొత్త చైర్ ఎలా ఉందో మీరు కూడా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ పిల్లలకు కూడా ఇలాంటి చైర్లు ఎవరెవరు కొన్నారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.